హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చలో మొగిలిచర్ల బైక్ ర్యాలీ పరకాల మండల నాయకులు మరియు నడికూడ పరకాల టౌన్ కాంగ్రెస్ నాయకులు ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వరంగల్ పర్యటన మొగిలిచెర్ల గొర్రెంకొండ విశ్వనాథపురంలో కరెంటు సబ్స్టేషన్ను శంకుస్థాపన కార్యక్రమం విజయవంతం చేయాలని పరకాల నుండి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు స్వాగతం పలకడానికి పరకాల నుండి వెయ్యి బైకులతో ర్యాలీగా బయలుదేరిన కాంగ్రెస్ పరకాల టౌన్, పరకాల మండల్, నడికూడ మండలాల నాయకులు పరకాల నుండి మొగిలిచెర్లకు ర్యాలీగా బయలుదేరారు. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ బైక్ ర్యాలీ చేపట్టినట్టు కాంగ్రెస్ నాయకులు తెలిపారు.
రోజు పరకాల నియోజకవర్గానికి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారు మూడు పరకాల నియోజకవర్గంలో గీసుగొండ మండలంలోని మొగిలిచెర్ల గ్రామంలో మూడు సబ్ స్టేషన్లు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మన గౌరవ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పరకాల నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున ఆ మీటింగ్ హాజరయ్యేందుకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్లడం జరుగుతోంది. ఈ పరకాల మండలం నుండి, అదేవిధంగా ఉమ్మడి పరకాల మండలం నుండి సుమారు పన్నెండు వందల మోటార్ సైకిళ్లతో భారీ ర్యాలీగా మేము ఆ మీటింగ్ వెళ్ళడం జరుగుతోంది గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో.
మా ప్రియతమ నాయకుడు పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పరకాల నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమానికి గీసుగొండ మండలం మొగిలిచర్ల గ్రామానికి వస్తున్న సందర్భంగా ఈ రోజు పరకాల పట్టణ కేంద్రంలోని పరకాల టౌన్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పూర్తి స్థాయిగా మొగిలిచెర్ల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం భారీ సంఖ్యలో బైక్ ర్యాలీతో మేము ఈ రోజు భట్టి విక్రమార్క గారికి స్వాగతం తెలపడానికి పరకాల పట్టణం చల్లి బయలుదేరడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పరకాల అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు పరకాల నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి కూడా ఇదొక నిదర్శనం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో శ్రీధర్ బాబు కావచ్చు, టెక్స్టైల్ పార్కు, ఈ రోజు భట్టి విక్రమార్క కావచ్చు, ఈ రోజు మన పలు అభివృద్ధి కార్యక్రమాలకు రేపు కూడా పరకాలలో మినీ మన మా మోడల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ప్రారంభించుకోవడానికి పరకాల ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, ఉప్- మా అన్ని ఉద్యోగ సంఘాలు కావచ్చు, అదేవిధంగా యువకులు కావచ్చు, అన్ని రంగాలకు అభివృద్ధి చేయడానికి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈరోజు పూనుకొని కంకణం కట్టుకొని పరకాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నారని చెప్పేసి కూడా ఇదొక నిదర్శనము, ఇదొక వాస్తవం అని చెప్పేసి కూడా ఈరోజు మొగిలిచెర్ల జరుగుతున్నటువంటి పరకాల ప్రాంత అభివృద్ధి వారికి ఏ వాటి శుద్ధ శుద్ధి ఉందో, వారు ఎంతగానో కష్టపడి పనిచేస్తున్నారో, ని- నిరంతరం కూడా కంటికి రెప్పల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ పరకాల నియోజకవర్గ అభివృద్ధిపై ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వారిని అభ్యర్థన చేసుకుని ఈ రోజు పరకాల అభివృద్ధి కోసం అనేక నిధులు తీసుకొచ్చినటువంటి మహానాయకుడు మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అని చెప్పేసి తెలుపుకుంటూ జై కాంగ్రెస్!